Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాళ వీడియోలో మరిగే నూనెలో సగ్గుబియ్యం వేసి చూడండి, చాలా డబ్బుల వరకు ఆదా చేసుకోవచ్చు. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి. ముందుగా దీనికోసం నేను ఇక్కడ ఒక కప్పు వరకు అటుకులు తీసుకుంటున్నాను. అటుకులు తీసుకునేటప్పుడు లావుగా ఉన్న అటుకులు తీసుకోండి. ఈ అటుకుల్ని జల్లించుకోవాలి. మనకి అటుకులు ఏమన్నా పొడిలాగా ఉన్నది ఏమన్నా ఉంటే జల్లించేసుకోవాలి, లేదంటే మనకి ఆయిల్ పాడైపోద్ది. ఇలా జల్లించుకున్న అటుకుల్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే జల్లెడలో మనం సగ్గుబియ్యం తీసుకోవాలి. ఒక కప్పు వరకు పెద్ద సైజు ఉన్న సగ్గుబియ్యం తీసుకోండి, చిన్నవి అస్సలు తీసుకోకూడదు, పెద్దవే తీసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా జల్లించేసుకోండి. పొడి పొడిగా ఏమన్నా ఉంటే కిందకు వచ్చేస్తుంది. ఇప్పుడు పొయ్యి మీద నూనె పెట్టుకొని నూనె బాగా వేడవనివ్వండి. నూనె బాగా వేడైన తర్వాత సగ్గుబియ్యాన్ని వేయించుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా జల్లెడ పెట్టుకొని వేసుకోండి. డైరెక్ట్గా వేసుకున్నామనుకోండి మాడిపోతాయి తీసేటప్పుడు, కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ ఎర్రగయ్యే వరకు వేయించేసుకోండి. కొంచెం లైట్ కలర్ రావాలి, మరీ డార్క్ ఉండకూడదు. కొంచెం పెద్ద సైజు వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని అదే నూనెలో మనం ఒక కప్పు వరకు అటుకులు జల్లించుకున్నాం కదా, అటుకులను కూడా వేసుకొని వేయించేసుకోండి. ఇవి కూడా వేగిన తర్వాత వీటిని కూడా పక్కన పెట్టేసుకోండి. అస్సలు డైరెక్ట్గా ఆయిల్లో మాత్రం వేయించకండి, ఇలానే జల్లెడ పెట్టుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ దీనిలో పల్లీలు ఒక పిడికిడి వరకు తీసుకొని వేయించుకోండి. కావాలనుకున్న వాళ్ళు ఎక్కువైనా తీసుకోవచ్చు, పల్లీలు ఇష్టపడే వాళ్ళు ఉంటే ఎక్కువ పల్లీలు కూడా తీసుకొని వేయించేసుకోండి. మొత్తం పల్లీలంతా కూడా ఎర్రగా అయ్యే వరకు వేయించుకొని పల్లీలను కూడా పక్కకు తీసేసుకొని ఇప్పుడు అదే నూనెలో ఒక అరకప్పు వరకు జీడిపప్పు తీసుకోండి. జీడిపప్పు లేదు అనుకునే వాళ్ళు ఉంటే పల్లీలనే ఎక్కువ తీసుకోవచ్చు. ఇక్కడ నేను జీడిపప్పు కూడా తీసుకుంటున్నాను కాబట్టి పల్లీలు తక్కువ తీసుకున్నాను. జీడిపప్పును కూడా ఎర్రగా దోరగా వేయించేసుకోండి. అదే దానిలో మనం బాదం పప్పు తీసుకొని బాదం పప్పును కూడా ఎర్రగా అయ్యే వరకు వేయించేసుకోండి. బాదం పప్పు వేగిన తర్వాత బాదం పప్పును తీసేసి ఇప్పుడు అదే నూనెలో మనం కొబ్బరి ముక్కల్ని, ఎండి కొబ్బరి ముక్కల్ని తీసుకొని ముక్కల కింద కట్ చేసుకొని వేసుకొని ఈ కొబ్బరి ముక్కలను కూడా ఎర్రగయ్యే వరకు వేయించేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు వేయడం వల్ల ఆరోగ్యానికి మంచిది, ఇంకా టేస్ట్ కూడా తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అదే నూనెలో మనం కిస్మిస్ కొంచెం తీసుకొని వేసుకోండి. కిస్మిస్ వేగిన తర్వాత మనకి ముందు చిన్నగా ఉన్న కిస్మిస్లు మనకి చక్కగా పొంగుతాయి. కిస్మిస్ వేయించాలంటే అందరికీ కూడా చాలా ఇష్టంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ కిస్మిస్ కూడా వేగిపోయింది కదా, వీటిని కూడా పక్కకు తీసుకొని అదే నూనెలో కరివేపాకు ఒక 2-3 రమ్మల వరకు వేసేసుకోండి. ఈ కరివేపాకు కూడా మనం దోరగా అయ్యే వరకు వేయించేసుకోవాలి. ఇంకా అన్నీ వేయించడం అయిపోయింది. ఇప్పుడు మనం సగ్గుబియ్యం వేయించుకున్నాం కదా, సైజ్ చూడండి. మనం ముందు తీసుకున్నప్పుడు చిన్న సైజులో ఉంటుంది, వేయించిన తర్వాత ఈ సైజులో అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని వేయించుకున్న వాటిని ఒక పళ్ళెంలో వేసేసుకోండి.
వేగాక తప్పకుండా అవి పెద్ద సైజు అవుతుంది, అప్పుడే మనం పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ వేయించుకున్న అటుకులు తీసుకోవాలి. తర్వాత పల్లీలు, వేయించుకున్న జీడిపప్పు, వేయించుకున్న బాదం పప్పు. నెక్స్ట్ దీనిలో మనం తీసుకుంది కరివేపాకు, కిస్మిస్, ఎండు కొబ్బరి. ఇవన్నింటినీ కూడా ఒక పళ్ళెంలో వేసేసుకోండి. ఇవన్నీ వేయించుకున్న వాటిని అన్నింటినీ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనం మసాలాలు యాడ్ చేసుకుందాం. కిస్మిస్ వేసుకున్నాం కదా, ఈ ప్లేస్లో కిస్మిస్ లేదనుకుంటే కనుక ఒక స్పూన్ వరకు పంచదారని పౌడర్లా చేసి వేసుకోండి. ఇప్పుడు దీనిలో అర స్పూను ధనియాల పొడి, అర స్పూను జీలకర్ర పౌడర్, చాట్ మసాలా ఒక స్పూను, ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. పచ్చికారం తీసుకోండి, కూరకారం కాకుండా. ఇలా మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటే ఇప్పుడు ఒక స్పూన్ వరకు పంచదారని మిక్సీ చేసుకొని ఆ పంచదార పౌడర్ని కూడా వేసుకోండి, స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటే. ఇప్పుడు మొత్తం అన్నింటినీ కూడా బాగా కలిపేసుకోండి. ఆల్రెడీ కిస్మిస్ వేసుకున్నాం కాబట్టి మధ్య మధ్యలో తగులుతూ స్వీట్గా తగులుతూ ఉంటుంది. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత చూడండి, మనకి మిక్చర్ రెడీ అయిపోయింది. ఎక్కువ డబ్బులు పెట్టి మార్కెట్కి వెళ్ళి కొని తెచ్చుకే పని లేకుండా ఇంట్లోనే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకొని ఇంకా మనం అటుకులు మరియు సగ్గుబియ్యంతో తయారు చేసుకున్నాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక డబ్బాలో వేసుకొని 15 రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.